Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds యొక్క బ్రీడింగ్ మనం ఆపేసాము, అందరికీ తెలిసిందే. కానీ త్వరలో బర్డ్స్ యొక్క బ్రీడింగ్ సీజన్ రానుంది. అందుకోసం మన బర్డ్స్ రెడీ టు బ్రీడ్ చేయాలి. అందుకు మన బర్డ్స్ కోసం మంచి బ్రీడింగ్ ఫార్ములా మీకు చూపిస్తాను. ఇది నేచురల్ ఫార్ములా. ఇది కనుక మీరు యూజ్ చేస్తే మీ వచ్చే బ్రీడింగ్ సీజన్లో మీ యొక్క బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. అందుకోసం నేను కొన్ని ఐటమ్స్ తీసుకుని వచ్చాను, అది మీకు చూపిస్తాను. ఇంకా ఇది ఎలా యూజ్ చేయాలి అది కూడా మీకు చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు అందరూ చెప్తాను, బర్డ్స్ మనం ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, వాటికి ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ ఇవ్వాలి. ఇదిగోండి, నా వెనక చూసినట్టు అన్ని నా బర్డ్స్ ఉన్నాయి. ఇందులో అన్ని బ్రీడింగ్ పేర్స్ ఉన్నాయి. ఇందులో ఆఫ్రికన్ లవ్ బర్డ్స్, కాక్టైల్స్ మరియు బజ్జీస్ ఉన్నాయి. నేను జావాకు సపరేట్ చేశాను. ఇందులో అన్ని బ్రీడర్ పేర్స్ ఉన్నాయి. చాలా చాలా మంచి మంచి కలర్స్ లో ఉన్నాయి. ఇంకా నా దగ్గర ఉన్న బర్డ్స్ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇవే ఇప్పుడు రానున్న బ్రీడింగ్ సీజన్ లో ఇవి నా దగ్గర ఉన్న బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేస్తాయి. ఇవి ఎలా కలర్స్ ఉన్నాయి అది కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇవే ఉన్నాయి నా దగ్గర బర్డ్స్. చాలా మంచి కలర్స్ లో ఉన్నాయి. చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి చూడండి. ఇందులో అల్బినో, లిటినో, ఆఫ్లైన్ లో కూడా ఉన్నాయి, ట్రయాంగిల్ ఉన్నాయి. ఇంకా చూడండి, కొన్ని వైల్డ్ ఉన్నాయి. ఇంకా బ్లూ సిరీస్, ర్యాంబో, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి. ఇంకా ఎన్ని పేర్స్ ఉన్నాయి అది ఇంకా కన్ఫర్మ్ కౌంట్ చేయలేదు, కానీ చాలా మంచి కలర్స్ లో ఉన్నాయి. ఇంకా బర్డ్స్ ఒక సైజ్ చూడండి, బ్రీడింగ్ పేర్స్ ఇవన్నీ. ఇందులో ఆఫ్రికన్ లో కూడా లుటినో ఉన్నది, black marks, blue marks, green Fischer, ఇంకా దానిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా కాక్టైల్లో గ్రే, ఫౌన్, ఇంకా లుటినో ఉన్నాయి కాక్టైల్లో. ఇంకా కొత్తగా అల్బినో కూడా తీసుకుని వచ్చాను. ఇదిగోండి, అన్ని మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో. ఇంకా బర్డ్స్ ఒక సైజ్ చూడండి, అన్ని బ్రీడర్ పేర్స్ ఇవి. ఇప్పుడు వచ్చే సీజన్ లో దీంతో బ్రీడింగ్ నేను తీసుకుంటాను. ఇదిగోండి, చాలా మంచి మంచి కలర్స్ లో ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇక్కడ అయితే చూడండి ఎంత మంచి కలర్స్ లో ఉన్నాయి. ఈ బర్డ్స్ చూడండి మీరు. ఇందులో చూడండి, ఒక రెండు ర్యాంబో బజ్జీస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇది బర్డ్స్ చూడండి, ఇంత మంచి కలర్ లో ఉన్నది కూడా చూపిస్తాను చూడండి. చాలా మంచి మంచి కలర్. ఇదిగోండి, ఈ బర్డ్స్ చూడండి. ఇదిగోండి, ఇక్కడ రెండు ర్యాంబోస్ ఉన్నాయి, లుటినో, ఇదిగోండి వెనకాల అల్బినో, అన్ని కలర్స్ ఫుల్ బర్డ్స్ నా దగ్గర ఉన్నాయి చూడండి. ఇప్పుడు మన బర్డ్స్ కోసం నేను తీసుకుని వచ్చిన నేచురల్ ఫార్ములా కూడా మీకు చూపిస్తాను. అది ఎలా ఉన్నది, వాటిని మనం ఎలా యూజ్ చేయాలి అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 3, ఇది 4 ఐటమ్స్ ఉన్నాయి. ఇది కనుక మీరు తీసుకుని వస్తే మీ దగ్గర కూడా బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి వచ్చే సీజన్లో. ఇది మన బర్డ్స్కి చాలా అవసరం. బ్రీడింగ్ చేసిన తర్వాత కూడా కానీ బ్రీడింగ్ చేయడానికి ఇది చాలా అవసరం. దీనివల్ల బర్డ్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా వాటికి కావాల్సిన బ్రీడింగ్ సమయంలో లోటు అనేది ఈ తీరుతుంది. ఇప్పుడే ఇది తీసుకుని రండి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉన్నది. ఇందులో మనం ఇవి తీసుకుని వచ్చి ఎండలో వీటిని ఎండబెట్టాలి. లేకపోతే ఇవి పచ్చిగా ఉంటే ఫంగస్ అనేది వస్తుంది. అందుకోసం ఇప్పుడే మీరు తీసుకుని రండి, మీ బర్డ్స్కి ఇది యూజ్ చేయండి. ఇది ఎలా యూజ్ చేయాలి, ఇంకా ఇది ఏమేమి ఉన్నది మీకు చెప్తాను. ముందుగా చూడండి, ఇవి నేను మునగ ఆకులు తీసుకుని వచ్చాను. ఒక 3-4 డేస్ వీటిని నేను ఎండలో చూడండి మొత్తం ఎండబెట్టాను మునగ ఆకుల్ని. ఆ తర్వాత చూడండి, నేను రొయ్యలు తీసుకుని వచ్చాను, ఎండిన రొయ్యలు. ఆ తర్వాత నేను కట్టల్ ఫిష్ బోన్ చూడండి తీసుకున్నాను. ఇది నేను ఒక 5 kgs నా బర్డ్స్ కోసం నేను కట్టల్ ఫిష్ బోన్ తీసుకొచ్చాను. అందులో వెళ్ళిన పీసెస్ని తీసుకున్నాను, ఎందుకంటే బర్డ్స్ చాలా పీసెస్ని కిందనే పాడేస్తూ ఉంటాయి. ఇంకా ఆ తర్వాత చూడండి, నేను ఇది ఎక్సెల్ కోడి గుడ్డు యొక్క పొట్టు చూడండి, వీటిని కూడా నేను మంచిగా కడిగి ఒక బాయిల్ వాటర్లో వేసి మంచిగా బాయిల్ చేశాను. ఆ తర్వాత ఒక 3-4 డేస్ ఎండలో వీటిని కూడా ఎండబెట్టాను. చూడండి, ఇవి నాలుగుటిని మనం పౌడర్ని చేసుకోవాలి. ఎందుకంటే మన బర్డ్స్కి ఇచ్చిన మనం సాఫ్ట్ ఫుడ్ ఏదైనా కానివ్వండి, మన శనగలు కానివ్వండి, పెసర్లు, మన గోధుమలు, బాయిల్ రైస్, ఎగ్ ఫుడ్ ఏదైనా మన రొట్టె మన ఇచ్చినప్పుడు అందులో వీటిని చల్లి ఇవ్వాలి. ఇది మన రొయ్యల పౌడర్ మన ఫించెస్ మరియు జావా స్పారో కోసం. అవి వీటిని చాలా ఇష్టంగా తింటాయి. మిగిలిన ఇవి 3 ఐటమ్స్ అన్ని బర్డ్స్కి ఇవ్వచ్చు. నేను నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్కి ఇస్తాను. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానివ్వండి, కాక్టైల్స్, జావా స్పారో,
ఫించెస్ మరియు ఆస్ట్రేలియన్ ప్యారెట్స్, బజ్జీస్ అన్నిటికీ సాఫ్ట్ ఫుడ్లో ఇవి కొద్ది కొద్దిగా అన్నీ కూడా చల్లి మనం ఇవ్వచ్చు. లేకపోతే ఏదైనా ఒకటి మనం సాఫ్ట్ ఫుడ్లో చల్లి ఇవ్వచ్చు. కానీ ఇది రొయ్యల పౌడర్ మన ఫించెస్ మరియు జావా స్పారో కోసం చాలా మంచిది. అవి చాలా ఇష్టంగా ఇవి తింటాయి. ఇంకా చాలా తొందరగా అవి బ్రీడింగ్ వైపు వస్తాయి. ఒకవేళ మీ బర్డ్స్ కనుక బ్రీడింగ్ చేయకపోతే ఇవి ఇవ్వండి. ఫించెస్ మరియు జావా స్పారో అవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇంకా మన ఇది మునగ ఆకుల పౌడర్ మన ఇది అన్ని బర్డ్స్కి ఇవ్వచ్చు. దానివల్ల కూడా మీ బర్డ్స్ అనేవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఎందుకంటే కొన్ని బర్డ్స్ మనం ఎప్పటి నుంచో ఉంచుతాం, అవి బ్రీడింగ్ చేయకపోవడం వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. అందుకోసం ఇవి మునగ ఆకుల పౌడర్ కూడా మీరు ఇవ్వండి. దానివల్ల కూడా బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. కొన్ని బర్డ్స్ అనేవి తొందరగా బ్రీడింగ్ మూడ్లో వస్తాయి, కానీ వాటి యొక్క శరీరంలో కాల్షియం లోటు ఉండడం వల్ల అవి ఎగ్స్ అనేవి ఇవ్వవు. అందుకోసం ఇది మన ఎక్సెల్ పౌడర్ మరియు కటల్ ఫిష్ బౌన్ పౌడర్ ఇవి చాలా మంచిది. దీనిలో ఎక్కువ శాతం కాల్షియంతో ఇది నిండి ఉన్నది. ఇది కనుక మనం సాఫ్ట్ ఫుడ్ ఇవ్వడం వల్ల అవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. అవి బ్రీడింగ్ మూడ్లో ఉన్నాయి, క్రాసింగ్ కూడా అవుతూ ఉంటాయి. కానీ అవి కాల్షియం లోటు వల్లనే ఎగ్స్ అనేవి ఇవ్వవు. ఇవి మనం ఇచ్చిన తర్వాత అవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇవి అన్నీ మీరు తీసుకుని రండి, మీ బర్డ్స్కి ఇవ్వండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇవి నాలుగుటిని నేను పౌడర్ రూపంలో తయారు చేసుకున్నాను. చూడండి, మన మునగ ఆకులు ఎండిన పెట్టిన వాటిని కూడా పౌడర్ చేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, ఇది మన కటల్ ఫిష్ బోన్ చూడండి, వీటిని కూడా పౌడర్ చేసుకున్నాను. మరియు రొయ్యలు ఎండినాయి, వాటి యొక్క పౌడర్ మరియు ఎగ్స్ సెల్ పౌడర్, ఇవి నాలుగుటిని తయారు చేసుకున్నాను. వీటిని వేరే వేరే డబ్బాలో సపరేట్గా ఉంచి మనం ప్యాక్ చేసుకుని ఉంచుకోవాలి. మన బర్డ్స్కి సాఫ్ట్ ఫుడ్ ఇచ్చినప్పుడు కొద్ది కొద్దిగా చల్లాలి. అది ఎలా చల్లాలి అవి కూడా మీకు వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. అలాగనే చల్లండి. మీ దగ్గర కూడా బర్డ్స్ చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇప్పటి నుంచే మీ బర్డ్స్కి ఇవ్వడం స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ వచ్చినప్పుడు మన బర్డ్స్ చాలా హెల్తీగా ఉంటేనే అవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. అందుకోసం మీరు ఇప్పుడే తయారు చేసుకోండి. ఇంకా మన ఈ ఎగ్సెల్ మరియు ఇది కాల్షియం, మన ఎక్సెల్ మరియు ఇది కటల్ ఫిష్ బోన్, ఈ పౌడర్ని మనం తయారు చేసే కాల్షియం బ్లాక్లో కూడా యూజ్ చేయొచ్చు. అది కాల్షియం బ్లాక్ అనేది ఎలా తయారు చేస్తారో దానిపైన ఆల్రెడీ నేను వీడియోస్ చేశాను. కానీ అప్పుడు చాలా తక్కువ సబ్స్క్రైబర్ ఉండే, ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక ఇంకొకసారి మీకు కాల్షియం బ్లాక్ ఎలా తయారు చేయాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దానివల్ల కూడా మన బర్డ్స్కి చాలా ప్రాఫిట్ ఉన్నది. చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తే కాల్షియం బ్లాక్ వల్ల కూడా. అది ఎలా తయారు చేయాలి అనేది మీకు ఇంకొక నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఎందుకంటే అందులో కూడా మనం ఇది పౌడర్ రూపంలో తయారు చేసిన కటల్ ఫిష్ బోన్ మరియు ఎక్సెల్ అందులో కూడా వేయాలి కాల్షియం బ్లాక్లో. ఓకే ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను కాల్షియం బ్లాక్ అనేది ఎలా తయారు చేయాలి. చాలా తక్కువ రేట్లో మనం తయారు చేసుకోవచ్చు మార్కెట్కి వెళ్ళి. అది ఎలా తయారు చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.